కార్తీక మాసంలో భక్తులు ప్రతిరోజు మహాశివునికి అభిషేకం నిర్వహించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని అచలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి తెలియజేశారు. కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా ongole మంగమూరు రోడ్లోని అచలానంద ఆశ్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వయంభూ నాగేంద్ర స్వామి పుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశ్రమంలోని శివలింగానికి అభిషేకాలు మరియు విశేష హారతులు చేపట్టారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి కార్తీక మాస విశిష్టత, మహాశివుని పూజించడం ద్వారా కలిగే శుభపరిణామాల గురించి వివరించారు. నాగుల చవితి నాడు నాగేంద్ర స్వామిని పూజించడం ద్వారా మోక్షానికి మార్గం సుగమం అవుతుందని తెలిపారు.
ఇవన్నీ జయించి వచ్చిన వాళ్ళు సాధకులు. చేసి మాయలు కొనుము అన్నాడు. ఇప్పుడు ఆశ్రమానికి మొదలు తీసేయండి, శుక్రవారం ఆదివారం మాట్లాడుకుందాం కదా. శుక్రవారం ఆదివారం ఖచ్చితంగా రావాలి కదా. ఏంటమ్మగారు ఆశ్రమాలు అంటే మా వాళ్ళని ఎవ్వరు విసర్జించకుండా చేసుకుంటున్నాం. విసర్జించేది ఏంటి? ఎటొచ్చి ఇది ఒకటే. రాకపోతే అనేక రకాలుగా ప్రయత్నం చేసినటువంటి సిద్ధయ్య గారు వేలాసనం వేసుకొని కూర్చొని ధ్యానంలో కూర్చొని మూలాధార ఇడాపింగళ నాడుల్ని బంధించేసి శ్వాసని బంధించి సుషుమ్నలో చేర్చి మనస్సు ఒక్కొక్క విషయం నుండి ఒక్కొక్క విషయం నుండి ఉపశమిస్తుంది. రివర్స్ జర్నీ, తిరుగు ప్రయాణం. కాసేపు ఏడిపిస్తే తల్లిదండ్రులు ఏడిపించడం, కాసేపు కొట్టించుకోవడం. దేహం ఉన్న తర్వాత వ్యాధులు ఉంటూ ఉంటాయి, జీవితం ఉన్న తర్వాత సమస్యలు ఉంటూ ఉంటాయి. పైన ఉంటే చీడ ఉంటుంది, చీడ పడితే దాన్ని వైద్యం చేస్తాడు, మందు కొట్టి తీసేస్తాడు. దేహానికి వ్యాధి వస్తే ఏం చేస్తాం? ఔషధం ద్వారా మా పరిహారం చేసుకుంటాం. మనసుకు వ్యాధి వస్తే ఏం చేస్తాం? జపధ్యానం ద్వారా పరిష్కారం చేసుకుంటాం. అది వ్యామోహం అని చెప్తాను. బాధ్యతలు ఎవరికి లేవు? చదువుకునేవాడికి చదువే బాధ్యత, పనిచేసేవాడికి పనే బాధ్యత. ఇహము పరము జడగా కృషించి నశించు అంటే మరణం వస్తుంది, మళ్ళీ జన్మ వస్తుంది. అందుకని గృహస్థులకు ఏం చెప్తున్నాడు? సాధన చేయండి. 6 చక్రాల్లో వచ్చాడు. ఆగ్నేయ చక్రం దాటి ముక్తికాంత దగ్గరికి వెళ్ళాడు. ముక్తికాంత ద్వారం తెరవబోయే సమయానికి సిద్ధ ఆగునాయన అనే శబ్దం వినిపించింది. ఎక్కడుండి? ఎక్కడుండి?
ఎక్కడున్నారు బ్రహ్మగారు? సమాధుల నుంచి శబ్దం వినపడింది. అంతర్ముఖ స్థితిలోకి వెళ్ళిన వాడికి ఈ శబ్దాలు వినపడవు. కానీ ఇది గురువు దగ్గర నుంచి వచ్చిన శబ్దం కదా, ఆయన చెవిలో పడిపోయింది. టక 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 6 చక్రాలు తిరిగి వచ్చేసి బాహ్య స్థితికి వచ్చేసాడు. కళ్ళు తెరిచి చూడగానే వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనం. అవునా? గురువుని సమాధి నుంచి బయటికి రప్పించి దర్శనం పొందినటువంటి మహాయోగి, దార్శనికుడు, తత్వవేత్త, భక్తుడు, సిద్ధుడు, మహా తపస్వి ఎవరు? సిద్ధయ్య. మీరు ధ్యానం చేస్తారు. ధ్యానం చేసేటప్పుడు ఒకరోజు మనసు నిలవదు, ఎవరికైనా సరే ఒకరోజు నిలవదు. కానీ మీరు సమయం చేస్తున్న రోజు 30 నిమిషాలు ఇది పెట్టుకున్నారు టైం. ఆ 30 నిమిషాలు లేవకండి. మనసు కుదరకపోతే జపం ఆపేసి పారాయణ చేసుకోండి, లేదా నామం చేస్తూ కూర్చోండి. ఈ 30 నిమిషాలు టైం స్పెండ్ చేయండి అక్కడే. రేపు ధ్యానం కుదురుతుంది. కుదరలేదని మీరు లేచారా, రేపు కూడా కుదరదు. అలా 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 దీన్ని వదిలేస్తాం. కాబట్టి సాధన చేసేటప్పుడు సాధన వినియోగించే సమయాన్ని ఆ సీటింగ్ ద్వారా వినియోగించాలి. లేకుండా కూర్చోవాలి. అది పూజ అయినా, జపం అయినా, ధ్యానం అయినా. అచలానంద ఆశ్రమంలో స్వయంభూ అనేటువంటి నాగరాజస్వామి పుట్ట ఉన్నది. ఆశ్రమం కట్టక ముందు నుండి ఉన్నది ఆ యొక్క పుట్ట స్వయంభూ. అందులో ప్రత్యక్షంగా నాగరాజస్వామి భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటాడు. తర్వాత ఆశ్రమం కట్టాం. ఆ ఆశ్రమంలో నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్యం పూజ చేసి నైవేద్యం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ పుట్టలోంచి నాగరాజస్వామి ప్రత్యక్షంగా భక్తులు కనిపించడం అనేక దఫాలు జరిగినటువంటి విషయం. అంటే ప్రత్యక్షంగా నాగరాజు నివసించేటటువంటి పుట్ట అది.
ఇవాళ నాగుల చవితి సందర్భంగా అక్కడ విశేషంగా పూజలు జరిగాయి. విశేషంగా భక్తులు, వందలాది మంది భక్తులు ఇచ్చేసి అక్కడ పాలు, పండ్లు, సజ్జలు, పిండి ఇత్యాది నైవేద్య పదార్థాలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు, ఇంకా చెల్లించుకుంటున్నారు. ఇవన్నీ జరిగే సందర్భంగా నాగరాజు అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడు అంటే మానవ దేహంలో మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రారం 7 చక్రాలు ఉన్నాయి. ఈ 7 చక్రాలు దేహంలో ఉన్న నాగరాజు సుషుమ్న నాడి రూపంలో ఉన్నాడు. ఆ సుషుమ్న నాడి రూపంలో ఉన్నటువంటి నాగరాజులోనే ఉన్నాయి. సాధకుడు ఈ 6 చక్రాలు సాధించి సహస్రార చక్రంలో ప్రవేశిస్తే అతని మోక్షం వస్తుందని చెప్పి యోగశాస్త్రం చెప్తుంది. పతంజలి మహర్షి చెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాళికాంబ సప్తశతిలో ఈ కుండలి యోగాల గురించి విస్తృతంగా అనేక పద్యాల ద్వారా మనకు సందేశం అందించాడు. కండ కుండలించి కుండలి నాడించి జమిలి మోతనాగసరమునూద నాగు బాములేచి నాట్యము చేయును అంటూ కుండలి యోగాన్ని గురించి. అయితే ఎవరైతే ఎడాపింగళ నాడుల్ని బంధించి యోగం చేస్తారో లోపల ఉన్నటువంటి సుషుమ్న నాడి జాగరణ జరుగుతుంది. జాగరణ జరిగి కండ కుండలించి కుండలి నాడించి ఆ జాగరణ జరిగినప్పుడు ఆ యొక్క పరమాత్మ దర్శనం జరుగుతుంది. దర్శనం జరిగినప్పుడు ఉశ్వాస నిశ్వాసాలు ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు దీన్ని సమాధి స్థితి అంటాం. ఎవరమైతే ఆ సమాధి స్థితిలో ధ్యానం చేస్తామో, సాధన చేస్తామో వాడికి దీర్ఘకాలంగా చేయగా చివరికి మోక్షం వస్తుంది. పరమాత్మలో జీవాత్మ పరమాత్మలో ఐక్యమయ్యేటువంటి మోక్షం వస్తుంది. కాబట్టి ఆ మోక్షానికి మూలమైనటువంటి రోజు ఈ నాగుల చవితి రోజు. అందువల్ల వాళ్ళు ఎవరైతే పూజలు చేస్తారో, దేవతార్చన చేస్తారో, నాగరాజును సేవిస్తారో వాళ్ళందరికీ ఈ యోగం కాలగమనంలో యోగం అభ్యాసం జరుగుతుంది, లభిస్తుంది. దాని ద్వారా వాళ్ళకి పరమాత్మ దర్శనం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది. కాబట్టి మోక్షానికి కారణమైనటువంటి నాగుల చవితి ఆ కార్యక్రమాన్ని మనం వాళ్ళ బ్రహ్మాండంగా జరుపుకున్నాం. వందలాది మంది భక్తులు స్వామివారిని సేవించుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యము, భోగము, భాగ్యము, చివరిగా ముక్తి ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్. స్వామి దగ్గర శివలింగం కూడా ఉన్నది. ఆదిశేషుడికి అంటే నాగరాజుకి, సుబ్రహ్మణ్య స్వామికి, శివుడికి అభిషేకం చేస్తారు. ఆయన కార్తీక మాసంలో అభిషేకం చాలా ఇష్టం ఆయనకి. అభిషేకం అంటే మీకేం మంత్రం తెలియని వాళ్ళు నీళ్లు వంచుతూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఆ శివనామం చేస్తూ మీరు నీళ్లు వంచితే అది అభిషేకమే అవుతుంది. మంత్రం వచ్చిన వాళ్ళు మంత్రంతో చేయొచ్చు, మంత్రం లేని వాళ్ళు ఈ నామంతో చేస్తూ, మంత్రంతో చేసే వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందో ఈ నామంతో చేసే వాళ్ళకి అంతే ఫలితం వస్తుంది. ఈ శివరాత్రిలో ఈ యొక్క మాసం మొత్తం కూడాను ప్రతిరోజు ఉదయం పూట స్నానం చేసి ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లో, లేదంటే శివాలయానికి వెళ్ళి, లేదంటే మన పుట్ట దగ్గరకు వచ్చి నీళ్లు వంచుతూ ఈ శివనామం చేయండి. శివుడు దర్శనం అవుతాడు. శివుడు మోక్షగామి. ఎవరికి శివ దర్శనం అవుతుందో వాళ్ళకి మోక్షం వస్తుంది. కాబట్టి ఆయన అభిషేక ప్రియుడు. అందుకే శివలింగం పైన ధారాపాత్ర కడతారు. ధారాపాత్రకు చిన్న రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలోంచి ఒక్కొక్క బొట్టు నీళ్లు ఆయన మీద పడుతూ ఉంటాయి.
అందువల్ల ఎప్పుడు అభిషేకాన్ని కోరుకునే ఆయనకి భక్త కన్నప్ప నోటిలో నీళ్లు తెచ్చి, నీళ్లు తీసుకొస్తుంటే దోసట్లో నిలవలేదని నోటితో నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోస్తే మన ప్రకారం అది ఉమ్మి ఎంగిలి ఆయన నీళ్లు పోస్తే దాన్ని అభిషేకంగా భావించి శివుడు ఆయన మోక్షాన్ని ఇచ్చాడు. అంటే శివుడు ఆయన ఆచారాన్ని కోరుకోడు, ఆయనకు ఆచారం అవసరం లేదు, భక్తి మాత్రమే. భక్తిగా ఒక్క దోసరి నీళ్లు ఆయనకి ఇస్తే ఆయన మనకు మోక్షాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో జాగ్రత్తగా శివాభిషేకాలు చేయండి, నాగరాజుకు అభిషేకాలు చేయండి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయండి, ముక్తిని పొందండి. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.